శ్రీ భక్త మార్కండేయ మహర్షి జయంతి మహోత్సవ వేడుకలు వరంగల్ కొత్తవాడలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో మార్కండేయ జయంతి పురస్కరించుకుని స్వామివారికి ఉదయము అభిషేకాలు ప్రత్యేక పూజలు మహా హోమము జరిపి మహా అన్న ప్రసాద వితరణ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు

పద్మనగర్ కొత్తవాడ వరంగల్ వరంగల్ నందు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ భక్తుల మార్కండే జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకురాజుకి

ప్రత్యేకంగా నిర్వహించేది శ్రీ భక్త మార్కండే స్వామి యొక్క జయంతి ఉత్సవం ఈ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పురప్రముఖులలో చాలా ఉన్నతమైనటువంటి ప్రతిభ నవర్చిన వారిని సన్మానించి అదేవిధంగా దేవాలయంలో ఉదయాన్నే ప్రభాత కాలం నందు స్వామివారికి దివ్యమైనటువంటి అభిషేకాలను చేసి అదేవిధంగా భక్తులందరి చేత ఆ స్వామివారి యొక్క మహాయజ్ఞాన్ని కూడా చేయడం జరుగుతుంది ఈ యజ్ఞ ప్రసాదాన్ని మహా అన్న ప్రసాదాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పట్టణ ప్రజలందరికీ కూడా అందించడం జరుగుతుంది శ్రీ భక్త మార్కండేయ దేవాలయం అనునిత్యం దూపదీప నైవేద్యాలతో ప్రతిరోజు కూడా పంచామృత అభిషేకాలతో చక్కగా వర్ధిల్లి అక్కడనటువంటి ఆ స్వామివారు నర్మదా నది నుండి సాక్షాత్ స్వయంగా తీసుకొచ్చిన ప్రతిష్ఠించడం జరిగింది దీనిని నూట పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి స్వామీజీ దీన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది నాటి నుండి నేటి వరకు ఆ స్వామి వారిని కొలిచిన వారికి కొంగు బంగారం అయి అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాపాడుతున్నాడు జైబోలో భక్త మార్కండే భగవానికి